నమస్తే, నేను అంకిత. Pushpa 2 షూటింగ్ మళ్ళా మొదలైంది అన్న గుడ్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. అల్లు అర్జున్ సెట్లోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఎంత సస్పెన్స్ ఉందంటే ఇప్పుడు డిసెంబర్లో రిలీజ్ అవుతుందా, ఏప్రిల్లో రిలీజ్ అవుతుందా ఈ మూవీ అన్న సస్పెన్స్ అయితే ఉంది. అలాగే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే అల్లు అర్జున్ మధ్యన అలాగే సుకుమార్ మధ్యన గొడవలు అవుతున్నాయన్న ఒక ఇష్యూ కూడా మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూసాం సోషల్ మీడియాలో. అయితే వీరిద్దరికి మధ్య స్నేహం మళ్ళా కుదిరింది అని తెలుస్తుంది. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే సినీ క్రిటిక్ yagnamurthy సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi Ankita.
So మనం రీసెంట్గా చూసుకుంటే Pushpa 2 మూవీ షూటింగ్ ఆగిపోయింది అని మాట్లాడుకున్నాం. Pushpa 2 మళ్ళా షూటింగ్ స్టార్ట్ అయిందని తెలుస్తుంది. అల్లు అర్జున్ సెట్స్కి వెళ్ళారు అనేసి తెలుస్తుంది. మరి ఈ మూవీ డిసెంబర్లో రిలీజ్ అవుతుంది అంటారా, ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది అంటారా?
చాలా రోజులుగా అల్లు అర్జున్కి సుకుమార్కి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇద్దరి మధ్య ఆ స్నేహం ఏదైతే ఉందో అది పలుచనైపోతూ ఉందని చెప్పేసి కొంతకాలంగా వార్తలు, ఆ ప్రచారం అయితే నడుస్తూ వస్తున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం.
అవును.
దానికి బలం చేకూరుస్తూ ఒకసారి అల్లు అర్జున్, ఇంకోసారి సుకుమారు, సో తమ ఫ్యామిలీస్ తోటి ఫారిన్ ట్రిప్స్కి కూడా వెళ్ళి రావటం జరిగింది. దీంతో అసలు ఏం జరుగుతూ ఉంది, ఎందుకు వీళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతూ ఉంది అనేది చర్చల్లోకి వచ్చింది.
అవును.
సోషల్ మీడియాలో అయితే ఇక ఇదే ప్రతిరోజు ఎవరు తోచింది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, రాస్తున్నారు, కామెంట్లు చేస్తూ ఉన్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు.
అవును.
సో అల్లు అర్జున్ ట్రోల్ చేసేవాళ్ళు ఆయన చేస్తూ ఉంటే, సుకుమార్ ట్రోల్ చేసేవాళ్ళు సుకుమార్ చేస్తూ ఉన్నారు.
సుకుమార్ చేసి.
సో ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అందరికి కూడా ఒక ఎనర్జీ ఇచ్చేటువంటి న్యూస్ బయటకు వచ్చింది. సో మళ్ళీ ఆర్ఎఫ్సిలో షూట్ మళ్ళీ రెజ్యూమ్ అయింది అని చెప్పేసి, Pushpa 2 షూటు, అందులో మళ్ళీ అల్లు అర్జున్ ఎంటర్ అయ్యాడు సో అనేది ఒక సంతోషకరమైనటువంటి వార్త నిజంగా. సో ఈ నేపథ్యంలో డిసెంబర్ 6న ఈ సినిమా వస్తుందని మేకర్స్ ఇదివరకు ఏదైతే ప్రకటన చేశారో దానికి స్టిక్ ఆన్ అదే డేట్కి వస్తుందా, లేదా ఈ మధ్య హిందీ ట్యాబ్లెట్స్ రాసినట్టు బాలీవుడ్ ట్యాబ్లెట్స్ రాసినట్టుగా ఒకవేళ 2025 వేసవి కంటే ఏప్రిల్కి అప్పుడు వెళుతుందా, రెండింటిలో ఏది జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి ఇంకొక చర్చ.
ఏప్రిల్. ఓకే.
సో షూట్ అనేది మళ్ళీ రెజ్యూమ్ అయింది కాబట్టి మేకర్స్ అయితే డిసెంబర్ 6కి రావటానికే చాలా కృషి చేస్తున్నారు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
సో మీరు అడిగిన దాంట్లో ఇంకొక ఇష్యూ కూడా ఉంది. సో అల్లు అర్జున్ సుకుమార్ మధ్య రిలేషన్షిప్ ఎలా ఉంది అనేది.
అవును.
సో ఎట్ ప్రజెంట్ తను షూట్లోకి వచ్చాడు. సో ఇద్దరి మధ్య అంటే తను రెస్పాన్సిబిలిటీ ఉంది, సినిమాని పూర్తి చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ.
అవును.
ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు ఉన్నా వాటినన్నిటిని పక్కన పెట్టి ఈ సినిమా కోసం కలిసి పనిచేయాల్సిందే.
అవును.
సో కాకపోతే సెట్స్ మీద వాళ్ళిద్దరూ ఎలా ఉంటున్నారు, సో వాళ్ళిద్దరూ కలివిడిగా ఉంటున్నారా, ఇదివరకట్లాగే స్నేహంగా ఉంటున్నారా? ఎందుకంటే ఖాళీ ఇద్దరు కనుక సెట్స్ మీద ఏమాత్రం టైం దొరికినా, ఏమాత్రం తిరిగి దొరికినా కలిసి మళ్ళీ సినిమా గురించే, తర్వాత సీన్స్ గురించో సో డిస్కస్ చేసుకునేటువంటి వాతావరణం ఉంది. మళ్ళీ ఇద్దరు చాలా సరదాగా వాళ్ళిద్దరూ అక్కడ సెట్స్ మీద గడిపే ఆ అట్మాస్ఫియర్ ఉంటూ ఉండేది.
అవును.
సో ఇప్పుడు ఎలా ఉంది అనేది ఇంకా మనకి అక్కడి నుంచి సోర్సెస్ ఇంకా రాలేదు. సో ప్రస్తుతానికైతే సినిమాని పూర్తి చేయటం కోసం సో allu arjun సెట్స్ మీదకి మళ్ళీ వచ్చాడు.
ఓకే.
వేరాజ్ ఇప్పటిదాకా ఇందులో విలన్గా చేస్తున్నటువంటి భన్వర్ సింగ్ షెకావత్ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఫహద్ ఫాజిల్, సో తను ఇంకా ఈ షూట్లోకి ఇంకా వచ్చినట్టుగా మనకు సమాచారం లేదు.
ఓకే.
సో అతని కాల్ షీట్ల కోసం కూడా ప్రొడ్యూసర్స్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఆయన వల్లనే కూడా షూటింగ్ ఆగినట్లు తెలుస్తుంది కదా సార్.
ఎస్, ఎందుకంటే తను బల్క్ డేట్స్ అడుగుతున్నారు. సో ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చాడు ఆయన, కాకపోతే ఈ షూట్ మధ్యలో ఆగిపోవడంతో తను మళ్ళీ తన ఓన్ లాంగ్వేజ్ అయినటువంటి మలయాళంలోకి వెళ్ళి అక్కడ తను 2 సినిమాలు చేస్తూ ఉన్నాడు, బిజీగా ఉన్నాడు.
వేరే షెడ్యూల్.
సో అవి మళ్ళీ అక్కడ రెజ్యూమ్ చేశాడు ఆ షూట్లోకి.
ఓకే.
సో ఇప్పుడు మళ్ళీ అతన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో తను కూడా వచ్చాడంటే మ్యాక్సిమం షూట్ అనేది తొందరలోనే కంప్లీట్ చేసే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఆగస్టు కాబట్టి సెప్టెంబర్ లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ షూట్ కనుక అయిపోతేనే డిసెంబర్లో ఈ సినిమా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే దీనికి ఫస్ట్ పార్ట్తో పోల్చుకుంటే ద రైజ్తో, అంటే pushpa ద రైజ్తో పోల్చుకుంటే pushpa ద రూల్లో ఎక్కువ విఎఫ్ఎక్స్ వర్క్ ఎక్కువగా ఉంది.
అవును.
సో కాబట్టి దానికి ఎక్కువ టైం అవుతూ ఉంది. అంటే ఇప్పటికే ఏదైతే షూట్ చేశారో దానికి సంబంధించినటువంటి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా అందులో మేజర్గా విఎఫ్ఎక్స్ వర్క్ ఏదైతే ఉందో అది జరుగుతూ ఉంది, ఒక పక్క ప్యారలల్గా జరుగుతూ ఉంది.
ఓకే.
సో ఇప్పుడు తను షూట్ కనుక కంప్లీట్ చేసుకుంటే డిసెంబర్లో రావడానికి ఎక్కువ స్కోపు ఉందనే చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా డౌట్లుగా ఉన్నాయి. ఆగస్ట్ నుంచి ఏకంగా డిసెంబర్కి
ఇది ఫ్యాన్స్ అందరికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి సార్.
తను బన్నీ వచ్చాడు కాబట్టి, షూట్లోకి వచ్చాడు కాబట్టి.
బన్నీ వచ్చారు. అవును.
సో ఇప్పుడు అంటే మనకు తెలిసినటువంటి సమాచారం ఇన్నర్ సోర్సెస్ ప్రకారం ఈ స్టోరీ లైన్ ఏదైతే ఉందో అది ఫస్ట్ పార్ట్తో పోలిస్తే ఇంకా మరింత జనరంజకంగా, మరింత ఎఫెక్టివ్గా, స్క్రీన్ ప్లే కూడా చాలా బాగా చేసుకున్నాడు అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఎందుకంటే గతంలో Pushpa 1 అనేది కేవలం తెలుగు సినిమాగానే ఆయన తీశాడు, కానీ ఇప్పుడు అట్లా కాదు. సో నేషనల్ వైడ్ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టుగా అతను ఆ సీన్స్ని కన్సీవ్ చేయటం కానీ, సో మోర్ పవర్ఫుల్. ఇప్పుడు పుష్పరాజ్ క్యారెక్టర్ మరింత పవర్ఫుల్, ఎందుకంటే తను ఇప్పుడు ఈ సినిమాతో రూల్ చేస్తాడు.
అవును.
సో ఆ అడవిని ఎలా రూల్ చేస్తాడు, ఆ ఎర్రచందనం ఇదంతా కూడా రెడ్ శాండల్ వుడ్ కింగ్గా అతను ఏం చేస్తాడు, సో వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ ఏ స్థాయికి చేరుతుంది, పుష్పరాజ్కి అలాగే భన్వర్ సింగ్ షెకావత్ మధ్య ఉన్నటువంటి ఆ సంఘర్షణ, సో దీంట్లో ఎవరు సమిధలవుతారు, ఎవరు బలవుతారు, సో ఎంతమంది దీంట్లోకి వస్తారు కొత్తగా. సో ఎందుకంటే ఇప్పుడు ఇందులో కొత్త కొత్త క్యారెక్టర్లు కూడా రాబోతున్నాయి.
అవును.
సో వాళ్ళు ఎవరెవరు ఏంటి ఇదంతా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అదే. అలాగే ఇప్పుడు పెళ్ళైపోయింది పుష్పరాజ్కి వల్లీకి.
వల్లికి.
సో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ అనుబంధం, భార్యాభర్తలు అయ్యారు ఇప్పుడు.
అవును.
సో ఆమె ఇతని వల్ల ఎలాంటి చిక్కులో పడింది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ పార్ట్లో మనకి ఈ రెండో భాగంలో మనకి కనిపించబోతున్నాయి. సో రిలీజ్ అనేది మాత్రం ఇంకా ఇప్పుడే మనం చెప్పలేని పరిస్థితి.
ఓకే
కాకపోతే ఒక ఆప్టిమిస్టిక్గా అందరూ కూడా December 6th వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అనుకుంటున్నారు.
సార్, అయితే ఇక్కడ మనం Pushpa 1లో చూసుకుంటే అనసూయ అండ్ సునీల్ గారి క్యారెక్టరు అసలు ఇప్పుడు Pushpa 2లో ఎలా ఉండిపోతుంది అంటారు?
సో వాళ్ళ క్యారెక్టర్లు కొనసాగుతున్నాయి, ఈ మూవీలో కూడా వాళ్ళు ఉండబోతున్నారు. కాకపోతే కొండారెడ్డి క్యారెక్టర్ చేసినటువంటి అజయ్ ఘోష్ మాత్రం ఈ సినిమాలో ఉండడు, ఎందుకంటే ఆయన క్యారెక్టర్ ఆ మూవీలో చనిపోయింది ఫస్ట్ పార్ట్లో.
ఓకే. అవును.
కానీ ఆయన బ్రదర్స్ ఉండారు. సో ఒక క్యారెక్టర్ కన్నడ యాక్టర్ ధనంజయ్ చేశాడు. సో మళ్ళీ ఈ సినిమాలో అతను కూడా ఉండబోతున్నాడు. అట్లాగే ఆదిత్య మీనన్ అని చెప్పేసి మనకు తెలిసిన మలయాళీ యాక్టర్ ఉన్నాడు, తెలుసు, చాలా సినిమాల్లో విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తను చేశాడు.
అవును. అవును.
సో తను ఇందులో కూడా ఈ సినిమాలో కనిపించబోతున్నాడు. అట్లాగే ఫస్ట్ పార్ట్లో ఉన్న శత్రు పోలీస్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అతను ఈ సినిమాలో మళ్ళీ చేస్తున్నాడు. అలాగే ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినటువంటి అతను ఈ సినిమాలో కూడా కంటిన్యూ అవుతున్నాడు.
ఓకే.
సో చాలా అంటే ఆ పాత్ర చాలా కీలకంగా ఉండబోతుంది అనేది ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా. సో మనకు అందుతున్నటువంటి సమాచారం. సో మరింత యాక్షన్ కూడా ఈ సినిమాలో ఫస్ట్ పార్ట్తో పోలిస్తే మోర్ యాక్షన్, అలాగే మోర్ ఎమోషన్.
ఓకే.
సో ఆ ఎమోషనల్గా కూడా ఈ సినిమాని తీర్చిదిద్దుతున్నారని మనకు అందుతున్నటువంటి సమాచారం.
కనెక్ట్ అయితదంటారు. ఓకే.